ఎప్పుడూ నిరంతరం ప్రజల మధ్యలో ఉంటూ, తను ఎంతో చిన్న వయస్కురాలైనా కానీ ఒక 100 వయసేళ్ల అనుభవం ఉన్న నాయకురాలుగా ప్రతి ఒక్కరి కష్ట సుఖాల్లో పాల్పంచుకుంటున్న యశస్విని రెడ్డి గారికి, యశస్విని రెడ్డి గెలుపు కోసం అహర్నిశలు పనిచేసి పెద్ద పెద్ద వీరోచితమైన నాయకులతో పోరాటం చేసి ఎవరికీ సాధ్యం కాని పాలకుర్తి జెండాలో, పాలకుర్తి అడ్డాలో కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగరవేసిన ఝాన్సీ రెడ్డి గారికి, బ్లాక్కి, ఇక్కడికి విచ్చేసిన కాంగ్రెస్ పార్టీ మాజీ ప్రజాప్రతినిధులకు, ముఖ్య నాయకులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా మహబూబాబాద్ జిల్లాకి వెళ్ళినప్పుడు 19 మండలాలు, 5 మున్సిపాలిటీలు ఉన్నాయి. మా అన్ని కంప్లీట్ అయినా ఈరోజు ఈ పాలకుర్తితో పూర్తవుతుంది. మొత్తం మీద ఎక్కడ చూసినా కానీ మహిళలు ఎక్కడా కూడా లేరు. నిజంగా ఇక్కడ తొర్రూరులో ఇంతమంది మహిళలను ముందుకు తీసుకొచ్చిన ఈ యశస్విని రెడ్డి గారికి నిజంగా ధన్యవాదాలు చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మొత్తం దేశం మొత్తం వణికిపోతున్నారు. పాక్ టెర్రరిస్టుల దాడిలో వణికిపోతుంటే పెద్ద పెద్ద యోధాని యోధులని చెప్పుకుంటున్న వాళ్ళు, 56 ఇంచుల ఛాతీ అని చెప్పుకుంటున్న వాళ్ళు కూడా కనీసం యుద్ధ రంగంలోకి వెళ్ళకపోతే ఒక మహిళ సోఫియా ఖురేషి అనే మహిళా చీఫ్ ఆర్మీ ఈరోజు టెర్రరిస్టులను అంతమొందించిందంటే మహిళల యొక్క గొప్పతనాన్ని ఒకసారి చెప్పాల్సిన అవసరం ఉంది. పాలకుర్తి అంటేనే మహిళా నాయకత్వానికి, వీరోచిత పోరాటానికి ఒక ప్రతీక అని చెప్పి ఝాన్సీ రెడ్డి గారిని, యశస్విని గారిని చూసి చెప్పచ్చు. వీళ్ళు నిజంగా ఒక చాకలి ఐలమ్మ వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని ఈ గడ్డకు సరైన న్యాయాన్ని చేస్తున్నారని చెప్పచ్చు. ఈరోజు ఇది పొలిటికల్ పార్టీ మీటింగ్ అని భావించను. ఎందుకంటే పార్టీ నిర్మాణం అనేది కాంగ్రెస్ పార్టీ కాదు, ఏ పార్టీకైనా ముఖ్యం. ఎందుకంటే గతంలో తెలంగాణ వాదం ముసుగులో 2014లో కుయుక్తితో గెలిచిన కేసీఆర్ గారు, 2018లో ఎలక్షన్ మేనేజ్మెంట్తో, దొంగ ఓట్లతో, డబ్బుతో గెలిచిన కేసీఆర్ గారు 2023లో అట్టడుగు స్థాయికి పడిపోవడానికి కారణం ఏంటంటే వాళ్ళు కట్టిన కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు నిర్మాణం గల పార్టీ నిర్మాణమే. పార్టీ నాయకులను ఎక్కడ పట్టించుకోలేదు. కాళేశ్వరం ఎక్కడ ఎట్లా కూలిపోయిందో పార్టీ కూడా అట్లా కుప్ప కూలిపోయింది. కాంగ్రెస్ పార్టీ అంటే అట్లా కాదు, తరతరాలుగా 142 సంవత్సరాల చరిత్ర ఉన్న కాంగ్రెస్ పార్టీ జెండాను పట్టుకొని ఈరోజు చాలా బలిష్టంగా ఉన్న పార్టీ. నాగార్జున సాగర్ లాంటి డ్యాంలు ఎంతైతే వందల సంవత్సరాలు చెక్కు చెదరకుండా ఉంటాయో కాంగ్రెస్ పార్టీ కూడా అంతే చెక్కు చెదరకుండా ఉండే పార్టీ అంటే ఈరోజు మన పార్టీ నిర్మాణం, కాంగ్రెస్ పార్టీ జెండా మోస్తున్న నాయకుల గొప్పతనం అని చెప్పుకోవాలి. పాలకుర్తి నియోజకవర్గం మీటింగ్లో చెప్పాం. గతంలో నేను పాలకుర్తిలో కూడా ఏదైతే 2018 ఎలక్షన్లో కానీ, లేకపోతే అమ్యా నాయకు జెడ్పీటీసీగా పోటీ చేసినప్పుడు ఇక్కడ తొర్రూరు మండలంలో కానీ గ్రామ గ్రామాన పాదయాత్ర చేసినాం. ఏదైతే 2018 ఎలక్షన్లో కూడా పెద్ద ప్రభంజనం వచ్చింది. ఇక మన నాయకుడు గెలిచిపోతున్నాడు, కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయబోతున్నామని చెప్పి ఒక పెద్ద భ్రాంతిని కలిగించిండు. కానీ ఎన్నడూ ఎరగని విధంగా 50,000 ఓట్ల పైచిలుకుతో ఓడించిన చరిత్ర ఎవరిది ఉంది? మేము పార్టీకి పనిచేస్తున్నామని చెప్పిన వాళ్ళే ఓడించిండ్రు. ఆ చరిత్రను చూసిన తర్వాత ఈరోజు అఖండ విజయంతో ఎక్కడి నుండో అమెరికాలో పుట్టిన వాళ్ళు, అమెరికాలో వ్యాపారాలు చేసుకుంటున్న వాళ్ళు, ఇక్కడ సామాజిక సేవ చేస్తూ పాలకుర్తి దుస్థితిని తెలుసుకున్న వాళ్ళు ఈరోజు పాలకుర్తి గడ్డ మీద అడుగుపెట్టిన కొన్ని నెలల్లోనే ఈరోజు పాలకుర్తి అడ్డాలో జెండా ఎగరవేసిందంటే అది నిజంగా వాళ్ళిద్దరి నాయకత్వ గొప్ప లక్షణంగా చెప్పచ్చు. పార్టీ అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత ఇన్ని సంవత్సరాలుగా పాలకుర్తిలో కాంగ్రెస్ పార్టీ జెండా అధికారంలోకి రావడం చూడలేదు. 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు ఏదైతే గతంలో బేడియా, బేడియా అంటే తెలుసా? తోడేళ్ళు, తోడేళ్ళు లాంటి నాయకుల చేతిలో ప్రతి నిమిషము అట్టడుగుకు తొక్కబడ్డారు నాయకులు. మరి అట్లాంటి నాయకులను ఈరోజు గుండెల్లో పెట్టుకునే ఇద్దరు నాయకులు వచ్చినప్పుడు, ఒక వీర నారీమణులు వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకు మద్దతుగా సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఎందుకు మనం ఇంకా ఓన్ చేసుకోలేకపోతున్నాం అనేది ఇది మీ ఇంటర్నల్ సమస్య కాబట్టి మీకు మీరు గుండె మీద చేసుకొని ఆలోచించండి. ఈరోజు ఏదో పొలిటికల్ చేయడానికి నేను ఇక్కడ ఇన్ఛార్జిగా రాలేదు. కేవలం పార్టీ ఆర్గనైజేషన్ ఏ రకంగా ఉండాలి, పార్టీ ఆర్గనైజేషన్ ఉంటే ఏ రకంగా నిజమైన కాంగ్రెస్ వాదులకు న్యాయం జరుగుతుంది, నిజమైన కాంగ్రెస్ కార్యకర్తలు ఈరోజు పార్టీ పదవుల్లో ముఖ్యమైన స్థానాల్లో ఉంటే ఏ రకంగా దశాబ్దాల తరబడి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది అనే విషయంలో చెప్పడానికి, సమీక్ష చేయడానికే నేను ఇక్కడికి వచ్చాను. ఈరోజు ఏదైతే పాలకుర్తిలో మహబూబాబాద్ జిల్లా కింద తొర్రూరు మండల్ లేదా తొర్రూరు మున్సిపాలిటీ, పెద్దవంగర 3 మండలాలు ఈరోజు మహబూబాబాద్ జిల్లా కిందకి వస్తాయి. ఏదైతే తొర్రూరు మండలంలో 30 గ్రామాలు, తొర్రూరు మున్సిపాలిటీలో 16 వార్డులు. ఇప్పటి వరకు ఒకసారి ఆలోచించండి, 30 గ్రామాల్లో సరైన అధ్యక్ష పదవి ఉందా లేదా ఒకసారి ఇక్కడున్న మండలాధ్యక్షులు చెప్పాల్సిన అవసరం ఉంది. 16 వార్డుల్లో ఒకటే టౌన్ ప్రెసిడెంట్, ఒకటే మున్సిపల్ ప్రెసిడెంట్ కాదు, 16 వార్డులను ఒక్కొక్క గ్రామంగా విభజించి వాటికి అధ్యక్షులను వేశారా లేదా ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా నిజమైన కాంగ్రెస్ కార్యకర్తలు ఏదో అసంతృప్తికి లోనైతున్నారు, ఎందుకు లోనైతున్నారు, వాళ్ళ బాధ ఏంటో తెలుసుకునే క్రమంలో గుజరాత్లో జరిగిన ప్లీనరీలో నిజమైన కాంగ్రెస్ కార్యకర్తలను గుర్తించి పార్టీ నిర్మాణంలో వాళ్ళకు సముచిత స్థానం కల్పించాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ పార్టీ నిర్మాణ కార్యక్రమాన్ని మన తెలంగాణలో కూడా ఇంప్లిమెంట్ చేయాలని ఏదైతే గాంధీయ వారసురాలని చెప్పుకుంటున్న మీనాక్షి నటరాజన్ కూడా ప్రతి జిల్లాకు ఇద్దరు అబ్జర్వేటర్లను వేశారు. నాతో పాటు ఎక్స్ఎమ్మెల్సీ పోట్ల నాగేశ్వరరావు గారు. మేము జిల్లాకు వచ్చిన తర్వాత ఫస్ట్ జిల్లా మీటింగ్ పెట్టుకున్నాం. తర్వాత ఏదైతే నియోజకవర్గాల వారీగా మీటింగ్ పెట్టుకున్న తర్వాత ఎవరైనా సంస్థాగత నిర్మాణం అంటే దాదాపుగా వస్తారు, జిల్లాలో కూర్చుంటారు, జిల్లా నాయకత్వానికి చెప్పిన వాళ్ళు 4-5 పేర్లు తీసుకుంటారు, ఇదే ఫైనల్ అని చెప్పి వెళ్తారు. కానీ ఆ రకంగా ఉండకూడదు, గ్రూప్లను ప్రోత్సహించొద్దు, నిజమైన నాయకులను గుర్తించాలి, కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన వాళ్ళను గుర్తించాలనే ఉద్దేశంతో మళ్ళీ మేము మండల్ లెవెల్లో మీటింగ్లు పెట్టేసి ప్రతి గ్రామానికి గ్రామాధ్యక్షుల కోసం కూడా అప్లికేషన్ కలెక్ట్ చేసే ప్రక్రియ మొదలుపెట్టినాం. కాంగ్రెస్ పార్టీ అంటేనే బీసీల పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటేనే ఎస్సీల పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటేనే మైనారిటీల పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటేనే మహిళల పార్టీ, ఇట్లా సబ్బండ వర్గాలకు ప్రాధాన్యతనిస్తూ ఈరోజు దేశంలో ఏదైతే దేశం గర్వపడే విధంగా తెలంగాణలోనే మొట్టమొదటగా బీసీ రిజర్వేషన్ బిల్లును ప్రవేశపెట్టి ఇంప్లిమెంట్ చేసేంత చరిత్ర ఈరోజు రేవంత్ అన్న ప్రభుత్వం విషయంలో కూడా బిల్లును ఆమోదింపజేసుకొని ఎస్సీల వర్గీకరణ కూడా దేశంలో మొట్టమొదటి స్థానంలో మనం ఉన్నాం. పార్టీ నాయకత్వంలో కూడా ఏదైతే మహిళలకు మొట్టమొదటగా ఓటకు కల్పించింది కాంగ్రెస్ పార్టీ, మహిళలకు రిజర్వేషన్లు కల్పించింది కాంగ్రెస్ పార్టీ, 33% రిజర్వేషన్లు. మొట్టమొదటగా మహిళను ప్రధానమంత్రిని చేసిన, మొదటి రాష్ట్రపతిని చేసిన, మొదట గవర్నర్ని చేసిన, ముఖ్యమంత్రిని చేసిన, కలెక్టర్ని చేసిన, కమిషనర్ని చేసిన, మహిళకు అంతరిక్షంలో పంపించినా కూడా అది కాంగ్రెస్ పార్టీ గొప్పతనం. కాబట్టి అట్లాంటి మహిళలకు కూడా పార్టీ మోయడంలో సముచితమైన స్థానం కల్పించాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ పార్టీ నిర్మాణ కార్యక్రమాన్ని తీసుకున్నాం. ప్రతి మండలానికి ఎవరెవరైతే ఉత్సాహవంతులు పార్టీ జెండాను నేను విడవకుండా ఇలానే మోస్తాననే ఉత్సాహవంతులు 2017 లేదా అంతకు ముందు నుండి ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులకు మొదటి ప్రాధాన్యత. రెండవది ఏంటంటే 65 సంవత్సరాలు ఉన్నా కానీ మేము ఇంకా ఊళ్ళలో 20 ఏళ్ళు 30 ఏళ్ళు ఇండస్ట్రీ చెప్పుకుంటాం, వేరే వాడిని జెండా మోయనీయం, మేము మాత్రమే మోస్తాం, పార్టీని గెలవనీయం అనుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అట్లాంటి వాళ్ళని కూడా స్వస్తి పలికి వాళ్ళకు కూడా వాళ్ళు గౌరవంగా తప్పుకొని కొత్త నాయకత్వానికి అవకాశం ఇప్పించాల్సిన అవసరం ఉంటుంది. అంటే 65 సంవత్సరాల లోపున్న వాళ్ళు 2017 కంటే ముందు ఉన్న పార్టీలోకి వచ్చిన వాళ్లకు ఈరోజు ఈ అవకాశాన్ని కల్పించే ప్రక్రియలో భాగంగా కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తుంది. కాబట్టి దయచేసి ఎవరైనా ఏ కులమైనా ఏ మతమైనా మాకు ఈ క్వాలిటీస్ ఉన్నాయి, నేను నాయకుణ్ణి, నా గ్రామాధ్యక్షునిగా నేను ఆశిస్తున్నానంటే నా గ్రామాన్ని నేను లీడ్ చేయగలుగుతా, నా గ్రామంలో 10 మందిని మీటింగ్ తీసుకురాగలుగుతా, 10 మంది మంచి చెడులో భాగస్వామ్యం చేసుకుంటా, ప్రతి కార్యక్రమంలో నేను ముందుంటా, పార్టీ కోసం మినిమం 1 గంట లేదా 2 గంటలు టైం ఇస్తా అన్న వాళ్ళు ఖచ్చితంగా ఈ అప్లికేషన్ చేసుకోవచ్చు. ఒక గ్రామానికి 10 అప్లికేషన్లు ఇచ్చినా, 20 అప్లికేషన్లు ఇచ్చినా, 30 అప్లికేషన్లు ఇచ్చినా ఖచ్చితంగా అప్లికేషన్లు అన్నీ మేము తీసుకుంటాం. తీసుకున్న తర్వాత వాటిని మొత్తం ఫైనల్ చేసి గాంధీ భవన్కి ఇస్తే కులాల ఆధారంగా, మతాలకు ఆధారంగా, వాళ్ళు చేసిన పని విధానం ఆధారంగా ఎవరిని గ్రామాధ్యక్షులుగా వేయాలి, ఎవరిని మండలాధ్యక్షులుగా వేయాలి, ఎవరిని బ్లాక్ అధ్యక్షులుగా వేయాలనేది పార్టీ అధిష్టానం చూసుకుంటే తప్ప ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎవ్వరూ దానికి బాధ్యులు కాదని స్పష్టంగా చెప్తున్నా. ఎవరి ప్రమేయం లేకుండా, ఎవరి ఒత్తిడి లేకుండా, ఎవరి అనునయులకు ఇవ్వకుండా ఈరోజు నాయకులు వస్తుంటారు పోతుంటారు. గతంలో కూడా పాలకుర్తిలో ఏ రకంగా మోసం చేసిపోయిన నాయకులు చూసినాం, వాళ్ళ అనుచరులు దిక్కు తోచకుండా ఉన్నారు. కాబట్టి అట్లాంటి వాటికి స్కోప్ లేకుండా ఎవరున్నా లేకున్నా పార్టీ జెండా మోస్తామనే నాయకులను గుర్తించడం కోసమే ఈ ప్రక్రియ మొదలుపెట్టినాం. కాబట్టి ఎవరు అనుమానపడక్కర్లేదు. నేను బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్కి ఇస్తే ఆమె ఏమన్నా అనుకుంటాడు కావచ్చు, తర్వాత నాతో గొడవ పట్టుకుంటాడు కావచ్చు అని ఎవరు అనుకోవద్దు. ఖచ్చితంగా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులను మార్చాల్సిన ప్రక్రియ ఉంది, మండలాధ్యక్షులను మార్చాల్సిన ప్రక్రియ ఉంది, గ్రామాధ్యక్షులను కూడా మార్చే ప్రక్రియ ఉంది. కాబట్టి ప్రతి ఒక్క దానికి మీరు అప్లికేషన్ ఇవ్వాల్సిన అవసరం వస్తుంది. ఒకవేళ నేను మండలాధ్యక్షునిగా, బ్లాక్ అధ్యక్షునిగా, గ్రామ అధ్యక్షునిగా మూడింటికి నేను పోటీ చేయదలుచుకున్నా, పోటీ అంటే మళ్ళీ గొడవలు అవుతాయి. ఇది పోటీ కాదు, ఉత్సాహం చూపించడం. మీకు మీరు యునానమస్గా డిసైడ్ చేసుకోవడానికి ఇది సర్పంచ్ ఎలక్షన్ కాదు. కాబట్టి ఇది పార్టీ సంస్థాగత నిర్మాణం కోసం చేస్తున్న కార్యక్రమం. కాబట్టి ఎన్ని ఎక్కువ అప్లికేషన్లు వస్తే అంత మీ నాయకత్వము డాటా అనేది గాంధీ భవన్కి పోతుంది. నేను 30 ఏళ్ళ నుండి పనిచేసిన నన్ను గాంధీ భవన్ గుర్తిస్తలేదు, కనీసం నేను ఎవరో తెలియలేకపోతున్నా అని ప్రతి ఒక్కరికి బాధ ఉంటుంది. అన్న ఎవరో వచ్చి గుర్తించరు, ఫలానా నేను అని చెప్పుకోవాల్సిన అవసరం ఉందని దానిలో భాగంగానే ఈ అప్లికేషన్ల సేకరణ. మీరు ఎప్పటి నుండి ఎప్పుడు పార్టీలో పనిచేసిళ్ళు, ఎన్ని సంవత్సరాలు పనిచేసిళ్ళు, పార్టీకి మీ ఏం విశేషమైన సేవలు అందించిండ్రు, పార్టీ గతంలో మీకు ఏమైనా ఎంపీటీసీ టికెట్ ఇచ్చిందా, సర్పంచ్ ఇచ్చిందా, ఏదైనా ఇచ్చి ప్రోత్సహించిందా అనే విషయం కూడా స్పష్టంగా ఇందులో ప్రతిదీ కూడా కాలంలో ఉన్నాయి కాబట్టి పొందుపరచాల్సిన అవసరం ఉంది. మూడింటికి అప్లై చేద్దామన్న వాళ్ళు మూడు వేరు వేరు అప్లికేషన్లు ఇచ్చి, మూడు వేరు వేరు అప్లికేషన్లు ఇచ్చిన తర్వాత ఒక ఫోటో పెట్టి ఒక ఫోటో పిన్ చేసి ఇవ్వాల్సిన అవసరం ఉంది. వీటన్నిటినీ మీరు ఇచ్చిన ప్రతి డాటాను కూడా ఇక్కడ ఏవి కూడా ఎలిమినేట్ కావు. ఎన్ని వస్తే అన్ని పైకి పంపిస్తాం. అన్ని వస్తే ఎన్ని పైకి పంపించిన తర్వాత ఏ మండల్లో ఏంటి అనేది సామాజిక కోణంలో వాళ్ళు డిసైడ్ చేస్తారు తప్ప ఎవరి ప్రలోభాలకు లొంగి కాదు, ఎవరికి భయపడి కాదు, ఎవరు నా మనుషులు వీళ్ళని పెట్టాలని కాదు, ఎవరు ఎవరిని తొక్కరు. మనం మన మాటలే మనని తొక్కుకుంటున్నాం, మన అభద్రతా భావంతో మనం వెనుకబడిపోతున్నాం. ఈరోజు అదే అంటున్నా కదా, చాలా మంది నాయకులు కూడా ఇప్పుడు దశాబ్దాల తరబడి పాలకుర్తిలో ఒక వెలుగు వచ్చినందుకు సంతోషపడాలి కానీ సంతోషపడకుండా ఇంకా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, ఇంకా మమ్మల్ని బాధ పెడుతున్నారు అని చెప్పి వాళ్ళకు వాళ్ళే అభద్రతా భావానికి లోనవుతున్నారు. అట్లాంటి వాళ్ళు లోన్ కావాల్సిన అవసరం లేదు. ఝాన్సీ రెడ్డి అంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ జెండా గుర్తుకు రావాలి, యశస్విని అంటే కాంగ్రెస్ పార్టీ జెండా గుర్తుకు రావాలి. ఇక్కడ వ్యక్తులు కాదు, నిజంగా పార్టీ జెండా మోసే వాళ్లకు పార్టీ జెండా అధికారంలో ఉన్నట్టుగా స్పష్టంగా కనబడాలనే విషయాన్ని మీకు గుర్తు చేస్తూ ప్రతి ఒక్కరు కూడా ఎన్ని అప్లికేషన్స్ అయినా ఇవ్వచ్చని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరి మేము 10 అప్లికేషన్లు ఇస్తాం ఒక గ్రామాధ్యక్షునిగా, మరి ఒక్కరినే డిసైడ్ చేస్తారు కదా, మా మధ్యలో గొడవ అవుతుంది కదా అనుకుంటారు. అందుకే చెప్తున్నా, ఇది పోటీ కాదు, ఇది ఉత్సాహము, కొత్త నాయకత్వాన్ని చూపించే ప్రక్రియ. మిగిలిన 9 మందిలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ అంటే ముఖ్యమైన విభాగాలు చేతి గుర్తుకు 5 వేలెట్లను కాంగ్రెస్ పార్టీకి 5 విభాగాలు ఉంటాయి. ఒకటి యూత్, ఒకటి మహిళ, ఒకటి ఎన్ఎస్యుఐ, ఒకటి సేవాదల్, ఒకటి ఐఎన్టీయూసి. ఈ 5 ముఖ్యమైన విభాగాలు కలిస్తేనే కాంగ్రెస్ పార్టీ. దీంతో పాటు బీసీ సెల్ ఉంటుంది, ఎస్సీ సెల్ ఉంటుంది, ఎస్టీ సెల్ ఉంటుంది, ఫిషరీస్ ఉంటాయి. అట్లా తీసుకుంటే చాలా రకరకాల పదవులు ఉంటాయి. కాబట్టి ఒక్కొక్క గ్రామంలో ఒక 60 నుండి 70 మందిని ఈరోజు అపాయింట్ చేసే అవకాశం ఉంటుంది, వివిధ పదవుల్లో భర్తీ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి 10 మంది అప్లికేషన్లో ఒకరు గ్రామాధ్యక్షుడైతే జిల్లా అట్లాంటి వాళ్ళకు కూడా అవకాశం ఇస్తుంది. మన పక్కనే జిల్లా ఉంది నల్గొండ, అక్కడ శంకర్ నాయక్ అన్న ఉన్నాడు.
ఆయన డీసీసీగా ఈరోజు చాలా సంవత్సరాలుగా పార్టీకి పనిచేసిండు. కనీసం ఈవెన్ ఒక్కసారి కూడా ఎమ్మెల్యేగా పోటీ చేసిన వ్యక్తి కాదు. మరి అట్లాంటి నాయకుని గుర్తించి మొన్న ఎమ్మెల్సీ చేసిండ్రు కదా. అదేవిధంగా అద్దంకి దయాకర్ అన్నను కూడా గుర్తించి ఎమ్మెల్సీ చేసిండ్రు. ఇట్లా ప్రతి ఒక్కరి కూడా పార్టీలో కష్టపడి ఉన్న వాళ్ళ డాటా బాగుంటే, వాళ్ళ ప్రవర్తన బాగుంటే, వాళ్ళ నోరు బాగుంటే అన్నీ మీ దగ్గరకే వస్తాయనే విషయాన్ని స్పష్టంగా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ధన్యవాదాలు.